ఆహా! ఆహాహాహా! కేకలేయాలా? ఆహా! ఫ్లోటు చింక ముందు పోదు, సింహం ముందు కాదు. అదో హమ్మింగ్ రా కూడా తీసుకున్నావు బ్రో. హలో. ఆహా! కేకలేయాలా? రావాలా? విజయ్. రాజకీయం నువ్వు తినే ఫుడ్ లో ఉందేమో, నాకు బ్లడ్ లో ఉంది రా బ్లడ్ ఫుడ్. ఆహా!
దీంతోనే అన్న తీసేది వీడియోలు.
ఇది దాంతోనా?
దాంతో
అదే అందుకే క్లారిటీ వాళ్ళకి కొంచెం తేడా ఉందని ఇది.
అంటే వీడియోలు తీసి అప్లోడ్ చేస్తా, లైవ్ కాకుండా.
అప్లోడ్.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
వీడియో కెమెరాకు సెల్లు.
500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. జిఎన్ఆర్ బోస్ గుట్టిక హెత్తిక్ దినేష్ రెడ్డి గారు, జిల్లేల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. మరి కాసేపట్లో మన తెలుగుదేశం పార్టీ జమ్మలమడుగు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చదిపిరాల భూపేష్ శిబిరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో చిక్క 2 టన్నుల చికెన్ తో భోజనాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి కాసేపట్లో కూడా మొదలవుతుంది. మరి తొట్టు. ఆహా! కేకలు రావాలా విజయ్ కేకలు సందడి సందడి. ఒకే గిత్తతో వేమవరం అనే గిత్తతో 5 పర్యాయాలు మహానందిలో సైతం ఏకచదాపత్యంతో 5 సంవత్సరాలు మొదటి బహుమతి సాధించినటువంటి యజమాని పగ్గాలు చేతబట్టి 70 సంవత్సరాలు పైబడిన వయసును కూడా లెక్క చేయకుండా ఈ యొక్క ఒంగోలు జాతిని రథోత్సవంలో నడిపిస్తున్నటువంటి రథసారథి పెద్దనండి. సభామూలకంగా కూడా పరిచయం చేస్తున్న పగ్గాలు చేతబట్టి సారథ్యం వహిస్తున్నటువంటి పెద్దలు గొటికి నాగిరెడ్డి గారు. ఆహా! ఆనాడు మహానంది పుణ్యక్షేత్రానికి ఈ మధ్య కాలంలో మారి అప్పుడు ఐచర్లు గీచర్లు ఏం లేవు. ఒక 2 రోజుల ముందు నడిపించుకొని వెళ్ళి పందెం కొట్టేవారట ట్రాక్టర్లు లేని ముందు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 1 నిమిషం 5 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా! పోరాడాలా రైతు సోదరులారా, మీరు విజయ్ కేకల చప్పట్లు రావాలా? ఆహా! ఒక మాట నువ్వంటే అది శబ్దం, అదే మాట నేనంటే శాసనం, దైవ శాసనం. ఆహా! విజయ్ రావాలా కేకలు. ఆహా! కేక రావాలా విజయ్ కేకలు. సందడి సందడి. ఆహా! 1,50,000 రూపాయలు 1.5 కట్ట కట్ట. చదిపిరాళ్ళ ఆదినారాయణ గారి కట్ట, చదిపిరాళ్ళ భూపేష్ రెడ్డి గారి ముక్క. 2 టన్నుల చికెన్ తో భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారా నాగేశ్వర రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ ఇస్తేనే అక్కడ మొదలవుతుంది. ఇంకా మరి కాసేపట్లు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లు. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 1 నిమిషం 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. తొక్కల్లా నిమిషం 15 సెకండ్లు రెండవ స్థానానికి ముందంజలో కొనసాగుతున్నాయి. త్వరగా చివరి సెకండ్ వరకు. ఆహా! కేక రావాలా వికెట్స్. సిటీ నుంచి వచ్చాడు, సాఫ్ట్ గా లవర్ బాయ్ లా ఉన్నాడు అనుకుంటున్నారేమో. క్యారెక్టర్ కొత్తగా ఉందని ట్రై చేశా, లోపల ఒరిజినల్ అలాగే ఉంది. దానిని కాస్త బయటికి తెచ్చాననుకో రచ్చ రచ్చే జమ్మలమడుగు. ఏమయ్యా కరెంటు పాస్ కాలా మీలో గట్టిగా కేకలు. ఆహాహాహా! నారాపుర వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు భాగంగా జమ్మలమడుగు నడిబొడ్డున నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాల భాగంగా చదిపిరాల బొబ్బే సుబ్బిరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో 2 టన్నుల చికెన్తో భోజన కార్యక్రమం. ఆహా! ఆహాహాహా! కేకలేయాలా రావాలా విజయ్.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని జిఎన్ఆర్ బుల్స్ వారి ఎడ్ల జత మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి 1 నిమిషం 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 2 నిమిషాల 15 సెకండ్లు మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి. దాదాపు 70 సంవత్సరాల వయసు పైబడినా కూడా చక్కటి సారథ్యంతో నైపుణ్యమైన ప్రదర్శన కొనసాగిస్తున్నారు. ఆహా! ఆహాహాహా! బతకండిరా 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 అంటే వినలేదు. కోత మొదలైంది. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేడు. ఆహా! 1,50,000 రూపాయలు చదిపిరాల ఆదినారాయణ రెడ్డి గారు శాసనసభ సభ్యులు. కొత్త పిన్ను కట్టలు రప్ప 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 మంటమై నాగేశ్వర జైలు. శ్రీ కాలభైరవ స్వామి ఆశీస్సులతో పుట్లూరు వాసుదేవారెడ్డి గారు, పి వెంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా అండ్ కమైన్స్ గండు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు గారు, గన్నేవారపల్లి కాలనీ, తాడపత్రి టౌన్, తాడపత్రి మండలం, అనంతపురం జిల్లా వారు ఐదో జత వారు బయలుదేరి రావాలంటే ఆలస్యం చేయరాదు. 6వ నెంబరు కూడా మళ్ళా బొలిగొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కేఆర్ బోస్ ఎం రామాంజనేయులు, సారీ శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రామాంజనేయులు గారు, పిఆర్ పల్లి వారు, పఠాన్ కొమ్మిరి గిత్త 6వ నెంబర్ కూడా రెడీగా ఉండాలా. అయా 7వ జత వారు ఉన్నారా లేదా మాకు ఏదో విషయం తెలియజేయాల కవ్వా బాలయ్య గారు.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి 1 నిమిషం 50, సారీ రెండవ స్థానానికి 1 నిమిషం 50 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. మొదటి స్థానానికి 3 నిమిషాల 15 సెకండ్లు వెనకబడి ఉన్నారు. కవ్వా బాలయ్య గారు 7వ నెంబర్ డ్రాప్ అయ్యారు. 6వ నెంబర్ తదుపరి 8వ జత వారు శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవిఎస్ఆర్ బోస్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి వారు. 6వ జత అయిన వెంటనే 7వ జత క్రాస్ అండి. 8వ జత వారు రెడీగా ఉండాలి. ముందే తెలియజేస్తున్నాం, మళ్ళా ఆలస్యం లేకుండా ముందే తెలియజేస్తున్నాం. 6వ జత తదుపరి 7వ జత క్రాస్ అయింది. 8వ నెంబర్ రెడీగా ఉండాలా. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. అనా వరుసగా 7వ నెంబరు 8వ నెంబర్ రెండు జతలు కూడా క్రాస్. 6వ జత తదుపరి 9వ నెంబర్ మంచి కాంపిటీషన్ శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారశిల గురువిరెడ్డి గారు వైఎంఆర్ కాలనీ ప్రొద్దుటూరు కడప జిల్లా కమాండ్స్ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు గన్నేవారిపల్లి కాలనీ ప్రొద్దుటూరు గన్నేవారిపల్లి కాలనీ తాడపత్రి టౌన్ అనంతపురం జిల్లా వారు భాస్కర్ గారు. 6వ జత అయిన వెంటనే 7, 8 రెండు జతలు క్రాస్ అయ్యాయి. 9వ నెంబర్ రెడీగా ఉండాలి మీరు. భాస్కర్ అన్న, రంగయ్య గారు గమనించారా? ఆహా! భయమా భయమా, నేను దింపిన ఈ మందిని చూసి భయమా? ఇది నా మాట కాదు, మన భూపేశ్వర గారి మాట. 2002 టన్నులండి, ఆశామాషా కాదు.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 50 సెకండ్లు. ఈ రౌండ్లో తిరిగి 45 అడుగుల 6.5 ఇంచు దూరాన్ని లాగితే 1,20,000 రూపాయలు మీ అకౌంట్లోకి నాగేశ్వర గారు ట్రాన్స్ఫర్ చేస్తారు. మరి అయితే గట్టి సొమ్ము కాదు చెప్పినా పోరాడాల చివరి సెకండ్ వరకు. 4 నిమిషాల 10 సెకండ్లు మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో వెనకబడి ఉన్నాయి. ఈ రౌండ్లో 45 అడుగుల 6.5 ఇంచు లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానములో కొనసాగవచ్చు. ఐదవ నెంబర్ వారు వెంకన్నపల్లి వారు వాస్తవరెడ్డి గారు కాడి కట్టుకొని రెడీగా ఉండాలా? ఆరవ నెంబర్ వారు పఠాన్ కొమ్మిరిగిత్త పిఆర్పల్లి వారు రామాంజనేయులు గారు సిద్ధంగా ఉండాలా? ఆరవ నెంబర్ తదుపరి ఏడవ నెంబర్ క్రాస్, ఎనిమిదవ నెంబర్ క్రాస్, తొమ్మిదవ నెంబర్ వారు వారసుల గురువిరెడ్డి గారు వైఎంఆర్ కాలనీ, ఎం రమేష్ బాబు గారు గన్నవారిపల్లి కాలనీ, అనంతపురం కడప జిల్లా ఖమ్మం జిల్లా భాస్కరన్న రెడీగా ఉండాలి. ఆరవ నెంబర్ తదుపరి. ఆహా! రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 1,20,000 రూపాయలు మీ అకౌంట్ లోకి నాగేశ్వరుడు ఎస్బీఐ అకౌంట్ లోకి ట్రాన్స్ఫర్ చేశారు. చూసుకో సార్ అమౌంట్. తేజ వచ్చిందా చూడు మెసేజ్. అయితే గట్టి సొమ్ము చెప్పిన వెనక మహానుభావులు ఉన్నారు. ప్రస్తుతానికైతే 1,20,000 మీ అకౌంట్ లో ఉంది. సమయం 4 నిమిషాలు ఉన్నది. సమయం 4 నిమిషాలు ఉన్నది. ఆహా! కేక నైపుణ్యంతో సారథ్యం చక్కగా అందరి కూడా మెలకువలు నేర్పుతూ చక్కటి సారథ్యం అంటే ఓర్పుతో. ఆహా!
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 21 నిమిషం 55 సెకండ్లు, సమయం 3 నిమిషాలు ఉన్నది. 8వ రౌండ్లు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. 8వ రౌండ్లో మొదటి స్థానానికి మీ జత 4 5 నిమిషాల 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పుట్లూరు వాస్తవరెడ్డి గారు కాడి కట్టుకోవాలి, ఆలస్యం లేదు. వాతావరణం చేంజ్ అవుతుంది, సన్నగా చినుకులు రాలుతున్నాయి, త్వరగా సహకరించాలా? కరుణించయా మహానుభావ. నారాపుర వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు. ఆహా! సమయం 2 నిమిషాలు ఉన్నది. నాకు తెలిసి 9వ నంబర్, 10వ నంబర్, 11వ నెంబర్, మొత్తం 3 జతలు కూడా వరుసగా కాంపిటీషనే. మంచి కాంపిటీషన్ జతలు వచ్చాయి. ఆహా! ఆహా! సమయము లేదు మిత్రమా, శరణమా. ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఏంది స్వామి, పెట్రోల్ లేకుండా కూడా మంద మందించా నాగేశ్వరరెడ్డి అలా 40 సెకండ్లు సమయం ఇంకా 40 సెకండ్లు ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు. అబ్బో, సారథ్యం కాదు ఇది.
అలా ఐదో జత ఆలస్యం చేయలేదు, దయచేసి సహకరించాలా?
నాలుగవ జత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బోర్డ్స్ గుడికి హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారు. సమయం ఇంకా 40 సెకండ్లు ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు. ఈ జత 2250 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లండి. చివరి సెకండ్లో కూడా చక్కటి సారథ్యం.